జగిత్యాల జిల్లాలో అంతర్ జిల్లా దొంగ అరెస్ట్, ఇరవై ఐదు లక్షల విలువ గల ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం. ప్రెస్ మీట్లో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడి. జగిత్యాల పట్టణంలోని పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడ్డ జగిత్యాల జిల్లా రాజారం గ్రామంకు చెందిన బక్కశెట్టి కుమరయ్య అలియాస్ రేగుల అజయ్ కుమార్ బుధవారం పోలీసులు వాహన తనిఖీ చేస్తుండగా పట్టుబడ్డాడని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. గురువారం మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన వివరాలను ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. జగిత్యాల పట్టణ పోలీసులు కొత్త బస్టాండ్ చౌరస్తాలో వాహన తనిఖీ చేస్తుండగా బుధవారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో తిరుగుతున్న వ్యక్తిని పట్టుకుని విచారించగా అతని వద్ద బంగారు నగలు పట్టుబడ్డాయని పూర్తి విచారణ చేసిన అనంతరం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. పోలీసులకు పట్టుబడ్డ బక్కశెట్టి కుమరయ్య అలియాస్ రేగుల అజయ్ కుమార్ జగిత్యాల పట్టణంలో పలు దొంగతనాలకు పాల్పడి బంగారు ఆభరణాలు మరియు నగదు ఎత్తుకెళ్లాడని వివరించారు. ఆయా దొంగతనాల కేసుల్లో మొత్తం రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఐదు ఏడు సున్నా గ్రాములు అనగా ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు తులాలు విలువ సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. ఈ దొంగను పట్టుకుని అతని వద్ద నుండి దొంగ సొత్తును రికవరీ చేయడానికి ప్రతిభ కనపరిచిన పట్టణ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్, ఎస్ఐలు కిరణ్, గీత, సిబ్బంది head constable Ramesh, constable Vishal, Jeevan, Mallesh, Gangadhar, Santosh, రాజురెడ్డిలను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఈ సందర్భంగా రివార్డు అందజేసి అభినందించారు.
సో మన జగిత్యాల టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు యాభై మూడు. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకుముందు వాళ్ళు ఇరవై ఐదు ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెండర్లో ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న fifteen February two thousand twenty ఫైవ్లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ seven crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫో ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది. మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళతో వాళ్ళ దగ్గర మనకి ట్వంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ తులా worth twenty five lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఎమో బేసిక్లీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్తో లాక్ బ్రేక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర జగిత్యాల జిల్లాలో ఈ ప్రాప్ ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి ఎస్పెషలీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. ఎస్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, మీరు జగిత్యాల పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకే సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి ఈ ఊరు మన ఈ రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్తోని అండ్ ఏసీ సౌండ్తోని కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి వస్తే వాళ్ళు ఏం వినడానికి ఉండదు. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి.